టెంట్ స్పేస్ అనేది చూడొచ్చు, మీకు అక్కడ నుంచి ఇక్కడ దాకా అయితే ఉంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శంకర్. మీకు తెలుసు కదా, మన ఛానల్ ఎప్పుడు ట్రావెలింగ్ వీడియోస్ అనేది షూట్ చేస్తుంటాం. ఈరోజు మన ట్రావెలింగ్ వీడియోస్ కోసం అనేసి ప్రత్యేకంగా మన టెంట్ అయితే ఆర్డర్ చేస్తున్నాం. ఇది decathlon tent. ఈ టెంట్ మనకి 2 years అనేది వారంటీ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. టెంట్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. టెంట్ చూడొచ్చు, టెంట్ అనేది మినిమం ఇది 3 kgs అయితే ఉంటుంది. 3 kgs wait అయితే ఉంది. దీని మీద 5 years guarantee అనేది అయితే ఇచ్చారు. 2 years warranty అనేది ఇస్తారు. 2 years warranty ఏంటి అనేసి మనకి ఇందులో స్టిచ్చింగ్స్ కానీ ఏదన్నా ప్రాబ్లమ్స్ కానీ వస్తే కనుక 2 yearsలో పీస్ టు పీస్ అనేది రీప్లేస్ అయితే చేస్తారంట. ఈ టెంట్ అనేది మనం ఇన్స్టాల్ చేసేది చూద్దాం. మనం డైరెక్ట్ టెంట్ అయితే ఇలాగ కింద అయితే ఇన్స్టాల్ చేయకూడదు, ఎందుకంటే టెంట్ కింద అనేది డ్యామేజ్ అవడం అనేది జరుగుతుంది. కింద మనం ఏదైనా చిన్న బరకం లాంటిది అయితే సెట్ చేద్దాం. మన ఈ డబ్బా అయితే పక్కన పెట్టుకుందాం ప్రత్యేకం. మనకి ఇలాగ ఒక వాటర్ ప్రూఫ్ కవర్ అనేది కూడా ప్రొవైడ్ అయితే చేశారు టెంట్ కోసం ప్రత్యేకంగా. వాటర్ ప్రూఫ్ కవర్లోనే మనకి స్టిచ్చింగ్ కూడా వచ్చింది. తాడు అయితే ఇచ్చారు సైడ్లు కట్టడానికి అయితే. ఇంకా మనకి ఇవి సైడ్ని గాలికి ఎగిరిపోకుండా భూమిలోకి అయితే దింపడానికి ఇవి దీన్ని అయితే ఇలాగా పెట్టి కొట్టాలా చూపిస్తాను మీకు. అయితే నీట్గా అయితే టెంట్ అని ఎలా ఇన్స్టాల్ చేయాలని చెప్పి జస్ట్ ఇక్కడ అయితే ఇచ్చారు మనకి. చూసుకుని మనం అయితే ఇన్స్టాల్ అయితే చేసేయచ్చు. ఇక్కడ చూడొచ్చు స్టిక్స్ అనేది. స్టిక్స్ కూడా మనం సైడ్ పెట్టుకున్నాం. స్టిక్స్కి కవర్ మనం బ్లాక్ కలర్ టెంట్ అనేసి ఈ విధంగా ఇన్స్టాల్ చేసిన తర్వాత మనం స్టిక్స్ అనేది తీసుకోవాలా. ఇక్కడ బ్లాక్ స్టిక్స్ కనిపిస్తున్నాయి కదా, వీటిని జస్ట్ ఇలా చేస్తే చాలు టైట్గా స్ట్రిప్ అయిపోతాయి. ఇలాగా ఒకదానికి ఒకటి పేర్స్తే చూడొచ్చు, వీటి సైజ్ అనేది ఎంత దూరం అయితే వచ్చాయో, చాలా లాంగ్ అయితే వచ్చాయి. అనేవి ఎలా పెట్టాలంటే ఇక్కడ చిన్న చివర్లో బెజ్జల్లో అయితే కనిపిస్తాయి, మనం ఇందులో అయితే పెట్టాలా. అటు సైడ్ కూడా సేమ్ యాజ్ it is అటే విధంగా తీయాలా. అయితే ఈ విధంగానే పెట్టుకోవాలా కూడా, బెజ్జల్లో అయితే ఇలా అయితే పెట్టుకోవాలా రెండు పక్కల కూడా. దీని తర్వాత ఏం చేయాలంటే ఇటుకైతే ఈ విధంగా, దీని తర్వాత ఏం చేయాలంటే ఇటుకైతే ఈ విధంగా స్టిక్స్ అయితే పెట్టాలా. మనకి ఇంకో సింగిల్గా రెడ్ కలర్ అయితే ఉంటుంది, దీన్ని ఏం చేయాలంటే పైన పెట్టడానికి దీన్ని అనేది ఈ విధంగా కూడా సేమ్ యాజ్ it is. ఇవి ఏంటంటే ఈ టెంట్కి స్పెషల్గా హెయిర్ అనేది బయటికి వెళ్ళడానికి అయితే వస్తాయి, వాటికనేసి విండ్ కోసం అని చెప్పి ఈ విధంగా సెపరేట్గా అయితే ఒక రాడ్ అయితే ఇవ్వడం జరిగింది, ఈ విధంగా టైట్గా ఉండటం కోసం. టెంట్ అనేది సెట్ చేయడం అనేది జరిగింది, కానీ రివర్స్లో ఉంది ఏంటని చూడకండి, చాలా తేలిగ్గా ఉంటుంది టెంట్. చూసారు ఎంత తేలిగ్గా ఉందో. ఇదే మన ఎంట్రన్స్, ఇటువైపు నుంచి అయితే మనం లోపలికి అయితే వెళ్ళాలా. దీని పైన కూడా రైన్కి కూడా మనం వస్తుంది చూద్దాం. ఇది రెయిన్ కవర్.
మనకి టెంట్ యొక్క ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది. ఇంకా మనకి బ్యాలెన్స్ అయితే ఉంది. మనకి బ్యాలెన్స్ ఏంటంటే ఈ టెంట్ అనేసి ఈ విధంగా లాగైతే మనం ఇక్కడ ఇది అనేది భూమిలోకి అయితే దిగ్గొట్టాలి. అప్పుడే మనకి టెంట్ నాలుగు వైపులా కూడా మనకి ఎన్ని ఇచ్చారంటే అన్ని కూడా నాలుగు పక్కల కూడా ఇక్కడ ఈ తాడు ఇచ్చారు కదా, ఈ తాడుని స్టిప్గా లాగి భూమిలోకి అయితే దిగ్గొట్టడం వల్ల ఏంటంటే గాలికి ఎగిరిపోకుండా అయితే ఉంటుంది. దీనికి పైన ఉంది కదా ఇది రెయిన్ కవర్. మనకి రెయిన్ వాటర్ లోపల పడుతుందని వర్షాలు రాలినప్పుడు దీన్ని తీసుకుని నార్మల్గా కూడా మనం అయితే యూజ్ చేసుకోవచ్చు. లోపలికి వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉంటుంది అనేది. దీనికైతే సింగిల్ జిప్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకి దీనికి డబుల్ జిప్ అనేది ప్రొవైడ్ చేశారు లోపల. దానికి లోపలనే చూడొచ్చు ఏ విధంగా ఉందో. టెంట్ స్పేస్ అనేది చూడొచ్చు, మీకు అక్కడ నుంచి ఇక్కడ దాకా అయితే ఉంది. ఈ టెంట్లోనే మ్యాక్సిమం ముగ్గురు అయితే పట్టొచ్చు సన్నంగా ఉన్న వాళ్ళు. దీన్ని 2 పర్సన్ టెంట్ అని ఎందుకంటారంటే ఇది లగేజ్ ఎక్కువ క్యారీ చేసిన 2 పర్సన్స్ అనేది ఇందులో ప్లస్ లగేజ్ కరెక్ట్గా సరిపోతుంది, అందుకే దీన్ని 2 పర్సన్ టెంట్ అని అంటారు. ప్లస్ లగేజ్ కూడా దీనికి స్టోరేజ్ ప్రొవైడ్ చేశారు. లగేజ్ ఏమి అయితే మ్యాక్సిమం 3 పర్సెంట్ అనేది పట్టేస్తారు, లాంగ్ ఉన్న వాళ్ళు అయితే 2 పర్సన్స్ అయితే పడతారు. మీకు చూపిస్తాను స్పేస్ అనేది ఎంత ఉంటుందో లోపల చూడొచ్చు. ఇక్కడ నేను పడుకున్నాను, ఇంకా నా చెయ్యి కంటే ఎక్కువ స్పేస్ అనేది అక్కడైతే ఉంది. నేను పడుకున్నాను ఇక్కడ. మ్యాక్సిమం ముగ్గురు అయితే ఖచ్చితంగా ఇందులో అయితే పట్టేస్తారు. ఇది 2% అయినా కానీ లగేజ్ కనుకుంటే కనుక కన్ఫర్మ్గా 2% అనేది పట్టుతారు. లగేజ్తో పాటు అడ్జస్ట్ అవ్వాలి కనుక. చాలా నీట్గా నేనైతే సాటిస్ఫై అయ్యాను. రేపు నుంచి మనం టెంట్ తీసుకెళ్ళి camping videos అయితే తీద్దాం. ట్రావెలింగ్ చేసినప్పుడు కొన్ని స్టేయింగ్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. అన్ని చోట్ల కూడా రూమ్స్ దొరక్కపోవచ్చు. మన రూమ్స్ కోసం సెపరేట్గా చాలా దిక్కులు చాలా దూరం అయితే ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. దానికి కూడా చాలా డబ్బులు అనేది మనం ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనకి టైం వేస్ట్, ఇంకా మనీ కూడా చాలా వేస్ట్. ఇలా టెంట్ అనేది ప్రతి ట్రావెలర్ క్యారీ అయితే చేస్తారు. ఈ విధంగా ఏంటంటే మనీ సేవ్ అవుతుంది. మనకి ఎక్కడ కావాలంటే అక్కడ టెంట్ అనేది చేసుకుని మనం అక్కడే స్టే చేయొచ్చు, మనం అక్కడే వండుకోవచ్చు. హ్యాపీగా అనేది లైఫ్, మన ట్రావెలింగ్ అనేది మనం హ్యాపీగా చేయొచ్చు. మెయిన్ ట్రావెలింగ్ చేద్దాం అనుకున్న ప్రతి ఒక్కరు కూడా టెంట్ అనేది మెయింటైన్ చేయండి. టెంట్ కూడా మంచిగా చేయండి. ఎందుకంటే సిచ్యువేషన్స్ మనం లో బడ్జెట్లో టెంట్ తీసుకుంటే కనుక అది కన్ఫామ్గా ఒక 1-6 మంత్స్ ఏదో విధంగా డ్యామేజ్ అయితే అవుతుంది. ఇది 2 ఇయర్స్లో మన నార్మల్ డ్యామేజెస్ అయితే ఏమి ఉండవు, కానీ ఎక్కడైనా స్టిచ్చింగ్స్ ప్రాబ్లమ్స్ ఏమి వచ్చినా సరే 2 ఇయర్స్లో పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ అయితే చేస్తారు. ఇటువంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ ట్రావెలింగ్ కంటెంట్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ట్రావెలింగ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్తో పాటు మంచి లొకేషన్స్ వీడియోస్ కూడా అయితే మన ఛానల్ అయితే రాబోతున్నాయి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నన్ను కొంచెం సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you very much. Video ఎంతవరకు చూసినందుకు చాలా thanks. Thank you very much.